శ్రీమాత్రే నమః. జై లలితా త్రిపుర సుందరి అయి నమో నమః. అందరికీ శుభోదయం అండి. ఆ లలితా త్రిపుర సుందరి ఆశీస్సులతోని ఈరోజు లలితా సహస్రనామంలో 49వ శ్లోకంలో అమ్మవారి గురించి ఏం చెప్తున్నారో తెలుసుకుందామండి. నిర్వికల్ప నిరాబాధ నిర్భేదా భేదనాశిని నిర్నాశా మృత్యుమథనీ నిష్క్రియా నిష్పరిగ్రహ. నిర్వికల్ప, అమ్మవారిని నిర్వికల్ప అని ఎందుకు పిలుస్తారంటే ఆవిడికి ఎవరి మీద కూడా ఎలాంటి చెడు ఆలోచనలు కానీ, ఒక మనిషిని కానీ, వేరే ఏ దేవతల్ని కానీ అపార్థం చేసుకుని వాళ్ళ గురించి తప్పుగా ఎప్పుడూ అనుకోరండి. అమ్మవారి బుద్ధి ఎప్పుడూ చాలా దృఢంగా, స్థిరంగా, మంచి ఆలోచనలతోనే ఉంటుంది. అందుకని అమ్మని నిర్వికల్ప అని పిలుస్తారు. నిర్వికల్ప నిరాబాధ, అమ్మవారికి ఎలాంటి బాధలు ఉండవండి. ఎందుకంటే అమ్మవారికి ఎలాంటి కోరికలు లేవండి. ఆవిడ కోసం ఏమీ సొంతమైన కోరికలు ఉండవు. అందుకనే ఆ కోరికలు లేనప్పుడు బాధ ఎందుకు ఉంటుందండి? ఆవిడ తాపత్రయం అంతా కూడా ఆవిడ భక్తుల గురించే ఉంటుంది. నిర్భేద భేదనాశిని, మన మనుష్యులందరూ కూడా ఒకళ్ళతో ఒకళ్ళతో పోల్చుకుని వాళ్ళకి నాకన్నా ఎక్కువ ఉంది, లేదంటే వాళ్ళు నాకన్నా బాగా సంపాదిస్తున్నారు, ఆ అమ్మాయి నాకన్నా బాగా పాడుతుంది, ఈ భేదభావాలతోనే మనము ప్రశాంతంగా బతకడం మానేస్తున్నామండి. అమ్మవారు ఏం చేస్తారు అలాంటప్పుడు? మనలోని ఈ భేదం అనే ఈ ఆలోచనని తగ్గించి, అంటే ఎవరైతే నిజంగా అంటే ఆవిడ ప్రియ భక్తులు ఉంటారు చూడండి, నిజంగా వాళ్ళు చాలా మంచి వాళ్ళు, కానీ అనుకోకుండా పరిస్థితుల వల్ల అప్పుడప్పుడు చిన్న చిన్న పొరపాట్లు ఎవరైనా చేస్తారు కదండి. మనుషులు అన్నవాళ్ళు ఎవరైనా చేస్తారు. అలాంటి సమయంలో మనకి తెలియకుండానే లలితా త్రిపుర సుందరి ఏదో మానవ రూపంలో, వేరే మానవ రూపంలోనో ఏదో విధంగా మనకి సహాయపడతారనమాట. నిర్నాస, అమ్మవారికి ఎలాంటి మృత్యువు లేదండి. పుట్టుక చావు ఇలాంటివి ఏమీ లేవండి. అమ్మవారు ఒక యాగంలోంచి ఆవిడ బంగారు కాంతితో ఉద్భవించారండి. ఆవిడేదో చిన్నపిల్లలా పుట్టి పెరిగి ఆవిడకి చావు అలాంటిది ఏమీ లేదండి. మృత్యుమథని, ఆవిడ భక్తుల్లో ఉన్న మృత్యు భయాన్ని ఎప్పుడూ తొలగిస్తారు. నిష్క్రియ అంటే ఇప్పుడు ఒక మనిషి రోజు స్కూల్కి ఆఫీస్కి వెళ్ళి వచ్చి పని చేసుకుని మళ్ళీ ఇంటికి వచ్చి ఇంటి పనులు అంటే మన సహజీవనంలోని రోజు క్రియ చేస్తే గానీ ఆ పని అవుతుందండి. ఆ క్రియ చేయకపోతే పని జరగదు. ఇప్పుడు లలితా త్రిపుర సుందరిని ఇక్కడ నిష్క్రియ అని ఎందుకంటారంటే అమ్మ కూర్చున్న స్థానంలో ఉంటూనే ఎలాంటి పెద్ద పని అయినా అమ్మ కనురెప్పలు మూసి తెరిచే లోపల పూర్తి చేసేస్తారండి అంత సులువుగా. ఆవిడికి మనలాగా ఏదో అక్కడికి వెళ్ళి ఈ బస్సు ఎక్కి ఆఫీస్కి వెళ్ళి అలా ఏం లేదండి. అంటే అమ్మవారికి అంత అతీతమైన శక్తులు ఉన్నాయి. ఆవిడ ఉన్న స్థానాన్ని నుంచే ఎలాంటిదైనా చిటిక వేసే లోపల ఆ పని జరిగిపోతుందండి.
నిష్పరిగ్రహ అమ్మవారికి అంటే నిష్పరిగ్రహ, పరిగ్రహ అంటే పక్క వాళ్ళ నుంచి వస్తువుల్ని ఆశించడం అండి. ఆ బంగారు తల్లే ఈ ప్రపంచాన్ని సృష్టించారు. ఈ మాయా ప్రపంచంలో మనం చిన్న చిన్న బొమ్మలం, ఆడే బొమ్మలం. ఆవిడ వేరే వాళ్ళ నుంచి ఏమి ఆశిస్తారండి? ఏ వస్తువులు ఆశిస్తారు? ఏమీ ఆశించరు. ఆవిడే ఈ సృష్టిని సృష్టించారు. అమ్మే ఈ మనమే అమ్మ నుంచి ఆశించాలి కానీ ఆవిడకి మన వల్ల ఎలాంటి వస్తువులు అక్కర్లేదండి. దీంతో 49వ శ్లోకం తాలూకా అర్థం అయిపోయిందండి. శ్రీమాత్రే నమః. Thank you so much.
రజతాచలశృంగాగ్రమధ్యస్థాయై నమో నమః. హిమాచల మహావంశ పావనాయై నమో నమః. శంకరార్థాంగ సౌందర్య శరీరాయై నమో నమః. లసన్మరగత స్వచ్ఛ విగ్రహాయై నమో నమః. మహాతిశయ సౌందర్య లావణ్యాయై నమో నమః. శశాంకశేఖర ప్రాణవల్లభాయై నమో నమః. సదా పంచదశాత్మైక్య స్వరూపాయై నమో నమః. వజ్రమాణిక్యకటక కిరీటాయై నమో నమః.